మాస్టర్ గారు ఒక మాట చెబుతారు. అందుకనే ఏంటంటే పుట్టాముట అంటే వాడికి మళ్ళా పోయేదాకా వాడికి ఏం కావాలనేటువంటిది పరమాత్మ ఏర్పాటు చేసి పుట్టిస్తాడట. వేదాంతంలాగా అనిపిస్తుంది, మెట్ట వేదాంతం అంటే ఇలా చెబుతారు. మేము చదువుకొని ఏదో ఈ రోజు లక్కీగా ఏదో ఉద్యోగాలు ఇంకోటి చేస్తూ ఉంటే మేము బతుకుతున్నాం. కానీ అంటే మాస్టర్ గారు దానికి రెండు మూడు పాయింట్స్ చెప్పారు. మొదటిది, నువ్వు అనుకుంటున్న వృత్తి నువ్వు ఎంచుకున్నది కాదు, భగవంతుడు నిర్ణయిస్తేనే. తైత్తిరీయోపనిషత్తులో ఇచ్చారు క్లియర్గా. ఇంకా దారుణంగా ఒక మాట చెప్పారు. దారుణం అంటే ఉన్న సత్యం చెప్పారు. ఏమిటంటే నీకు ప్రకృతి పరమాత్మ ఏదైతే నీకు ఇది అని ఏర్పాటు చేశాడో ఏది అనుభవించాలని, దానికంటే ఒక్క నయా పైసా ఎక్స్ట్రా అనుభవించలేవు, అంతకంటే ఒక్క నయా పైసా తక్కువ కూడా ఉండదు. ఎంతో డ్యూ ఉందో నేచర్ నీకు అంత మాత్రమే ఇవ్వబడుతుంది. ఏమంటే మరి మేము కష్టపడి సంపాదిద్దాం అనుకుంటుంది ఇదంతా అంటే ఓన్లీ సైకలాజికల్ స్ట్రగుల్ అన్నారు. చాలా కష్టంగా అనిపిస్తుంది అన్నమాట. ఏంటి సైకలాజికల్ స్ట్రగుల్, పిచ్చి విధానం ఇదంతా అయితే అని ఎమోషనల్ కన్ఫ్యూజన్ అన్నారు. Next psy psychological struggle and emotional confusion అంట ఇదంతా కూడా. ఎందుకని నువ్వు ఇంత చేసిన ఉదాహరణ ఏమిటి, వీడు ఏది అనుభవించవలసి ఉందో అదే ఉంటుంది. EK గారి అభిప్రాయం ఏంటంటే మేము నమ్మం, అది ఆయన ఒరిజినల్ ఒపీనియన్ అయి ఉండొచ్చు, ఆయన ఒపీనియన్ అయి ఉండొచ్చు అనడానికి ఆయన వెంటనే వరాహమిహిరుడు ఉదాహరణ చెప్పారు. ఆయన జ్యోతిష్ శాస్త్రంలో ఇచ్చింది. సూర్యుడి యొక్క మొట్టమొదటి కిరణం ఆ రోజున, రోజు ఆయన ఉదయిస్తూ ఉన్నప్పుడు రోజు ఒక్కో డిగ్రీ మారుతూ వస్తారు కదా, ఆయన ఉదయించినప్పుడు ఆ రోజు మొదటి కిరణం ఎక్కడైతే పడమటి దిక్కున పడిందో ఆ రోజున అక్కడ అస్తమిస్తాడట. ఈ ఉదయించడం నుంచి అస్తమించడం దాకా ఆటోమేటిక్ గా లైన్ ఏర్పడింది కదా, ఆ లైన్లో ఆయన వెళ్ళటం ఉంటుందట. అట్లాగే మనం పుట్టాముట అనగానే పోతాం ఖాయంగా, ఎప్పుడు పోతాము, ఈ మధ్యలో వాడి లైఫ్ ఏమిటి అనేది నిర్ణయింపబడిపోయిందిట అని వరాహమిహిరుడు ఇచ్చాడు అని చెప్పి మాస్టర్ గారు ఇచ్చారు.